హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. కూడి ఉన్న ప్రజలందరికీ, దేవుని బిడ్డలందరికీ యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాం.
వందనాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, ఈరోజు మరి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. ఈరోజు దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. క్షమించుట విషయంలో కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. క్షమించుట. హల్లెలూయా. మత్తయి సువార్త 6వ అధ్యాయము 12వ వచనం చదవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 12వ వచనము.
మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము,
మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము,
మా రుణములు క్షమించుము.
మా రుణములను క్షమించుము.
మమ్మను శోధనలోనికి తేక,
మమ్ముని శోధనలోనికి తేక,
దుష్టు నుండి మమ్మను తప్పించుము.
దుష్టు నుండి మమ్మల్ని తప్పించుము. ఒకటే వచనం అంతే. హల్లెలూయా. చూడండి, క్షమించుట అనేది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఇది దేవుని రాజ్యంలో క్షమించే గుణము మనము కలిగి ఉండాలి. దేవుని బిడలుగా మనము క్షమించేటువంటి గుణము కలిగి ఉండాలి. ఇక్కడ మరి వాక్యము ఏం చెబుతుందంటే చూడండి, 12వ వచనంలో ఏమన్నా, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము. హల్లెలూయా. మా రుణస్థులను అంటే రుణం అంటే ఏంటిది? అప్పు. రుణం అంటే ఏంటి? మనం అప్పు తీసుకున్నాం. సపోజ్ అప్పు ఒక వ్యక్తి దగ్గర మనం అప్పు తీసుకున్నాం. తీసుకుంటే ఆ అప్పు చెల్లించాలి, చెల్లించాలి. ఓకే, లేదు మనము ఇంకొకరికి అప్పు ఇచ్చినాము, మనము వేరే వ్యక్తికి ఎవరికన్నా అప్పు ఇచ్చినాము, తను ఇవ్వలేని స్థితిలో ఉన్నాడు అనుకోండి, మనము ఆ వ్యక్తిని క్షమించాలన్నట. హల్లెలూయా. మనం ఏం చేయాలి? ఆ వ్యక్తిని క్షమించాలా. అప్పుడు దేవుడు నీకు దానికి తగ్గట్టుగా గొప్ప బహుమానం ఇస్తాడు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది, యేసయ్య ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం అంటే మా రుణస్థులు అంటే మేము ఒకరికి రుణమిచ్చినాము, వాళ్ళు కట్టలేని స్థితిలో ఉన్నారు కాబట్టి మేము క్షమించినాం ప్రభువా వారిని.
అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొంతమందిని క్షమించాలి. మనము కొంతమందిని క్షమించాలి. ఈ క్షమాగుణము ఎంతో అవసరం మనకి. ఈ క్షమాగుణము ఎంతో అవసరం. అందుకే మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. హల్లెలూయా. మా రుణాలను కూడా క్షమించు ప్రభువా అంటున్నాడు ఇక్కడ. దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. కాబట్టి మనము క్షమాగుణము కలిగి ఉండాలి. క్షమాగుణము కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
ఇది మనకు అవసరము. క్రైస్తవ జీవితంలో ఇది కంపల్సరీ. ఈ క్షమించే గుణము ఎవరికి ఉంటుంది? ప్రేమలో ఎదిగిన వ్యక్తికి ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రేమలో ఎదిగిన వ్యక్తికి ఈ క్షమాగుణం అనేది ఉంటుంది. ప్రేమలో ఎదగలేదనుకో క్షమించాడు, హృదయం కఠినంగా ఉంటుంది కాబట్టి క్షమించే గుణము రాదు. అందుకే ప్రేమలో కూడా మనం ఎదగాల. నువ్వు ప్రేమలో ఎదిగినవా నీ క్షమాగుణం వస్తుంది, దయాగుణం వస్తుంది, దేవుని లక్షణాలు నీలోకి వస్తాయి. కాబట్టి మనము ఇతరులను క్షమించబద్ధులమై ఉన్నాము. మనము క్షమించాలి.
ఎస్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకో మాట చూద్దాం. ఇదే మత్తయి సువార్త 18వ అధ్యాయము 21వ వచనం, 21 నుంచి చదవండి.
ఆ సమయమున
ఆ సమయమున
పేతురు ఆయన యొద్దకు వచ్చి,
పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా,
ప్రభువా, నా సహోదరుడు నా ఎడల
నా సహోదరుడు నా ఎడల
తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతనిని
తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతనిని క్షమింపవలెను?
క్షమింపవలెను?
హల్లెలూయా.
7 మార్ల మట్టుగా
7 మార్ల మట్టుగా అని అడిగాను.
అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్లు మట్టుకే కాదు,
అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్లు మట్టుకే కాదు,
70 ఏళ్ల మార్లు మట్టుకని
70 ఏళ్ల మారు మట్టుకని
నీతో చెప్పుచున్నాను.
నీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. చాలా చూడండి, ఇక్కడ మరి యేసు ప్రభు వారికి 12 మంది శిష్యులు కదా. మరి ఈ 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు పేతురు యేసు ప్రభువుని అడుగుతున్నాడు ఇక్కడ, అయ్యా, మరి నా సహోదరుడు తప్పిదము చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి అంటున్నాడు ఇక్కడ. చూడండి, ఇప్పుడు అక్కడేమో మనం చదువుకున్నాము రుణస్థులము, మన రుణములను మనము క్షమించాలి ఇతరులకు. ఇక్కడ తప్పిదము చేసినా కూడా మనం క్షమించాలట. చూడండి, దీనికి కూడా గొప్ప విశ్వాసము కావాలి. ఒక మనిషి మన ఎడల ఏదైనా ఆటంకం చేసి ఏదైనా ఇబ్బంది చేసిండు అనుకో, ఆ వ్యక్తిని మనము క్షమించాలంటే దానికి గొప్ప క్షమించే గుణము. ఆ వ్యక్తికి నాకు ఒక చిన్న గొడవ అయింది కొన్ని సంవత్సరాల క్రితం. అంటే నేను క్రీస్తులోనే ఉన్నాను. అయితే మరి అయ్యగారు శ్యామ్ కిషోర్ అయ్యగారు ఒక వాక్యం చెప్పాడు నాకు. అంటే చర్చిలోనే క్షమించుట విషయంలో ఒక మాట తను చెప్పిండు. ఏమని చెప్పిండంటే, మనము ఇతరులను క్షమించకపోతేనట మన పనులు ఆగిపోతాయట, మనకు వచ్చేటువంటి ఆశీర్వాదము ఆగిపోద్దట, మనకు జరిగేటువంటి పనులు బ్రేక్ అవుతాయట. ఎప్పుడైతే ఆ వాక్యము తను చెప్పిండో వెంటనే నేను సండే వర్షిప్ అయిపోగానే బయటకు వచ్చేసి ఒక వ్యక్తితో నాకు చిన్న డిస్కషన్ అయి ఉండే. నాదే మిస్టేక్ లేదు, వాళ్ళదే మిస్టేక్ అయినప్పటికీ వెంటనే నేను, నాకన్నా చిన్నవాడు, వయసులో చిన్నవాడు అయినప్పటికీ నేను ఏమాత్రము సంకోచించక ఫోన్ చేసి వెంటనే, బాబు నన్ను క్షమించరన్న ఆయన, ఏదో జరిగిందో జరిగిందంటే ఆ వ్యక్తి కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఆ వ్యక్తి కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి.
నీళ్ళు వచ్చి
అరే ఏంటండి మీరు అలాగంటున్నారు, నేనే మిమ్మల్ని అడగాలి ఆ మాట, మీరు నన్ను అడుగుతున్నారని చెప్పేసి ఆ వ్యక్తి కళ్ళలో నీళ్ళు తెచ్చుకొని సారీ అని చెప్పేసి చూసిండ్రా? ఇప్పుడు మనకేమనిపిస్తుందంటే, ఈ వాక్యము మనకు కరెక్ట్గా తెలియకపోతే, దీని మీద అవగాహన లేకపోతే మనం ఇతరులను క్షమించలేము. అలా క్షమించకపోతే మనకు జరిగేటువంటి పనులు జరగవు, ఆగిపోతే బ్రేక్ పడుతుంది. అంటే నీ హృదయంలో ఏముంది? కఠినత్వం ఉన్నది. ఆ వ్యక్తి మీద నువ్వు ద్వేషం పెంచుకుంటున్నావు. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఈ క్షమాపణ అనేది నువ్వు చెప్పుకోలేదనుకో, నీ హృదయంలో ఆ యొక్క స్పిరిట్ యొక్క ప్రభావం పడి అది నిన్ను కఠిన హృదయంగా తయారు చేసేస్తుంది. ఇంకా చాలా డేంజర్. అందుకే హృదయము అన్నిటికన్నా మోసకరం అనేది అన్నాడు. అందుకే దేవుడు ఎప్పుడైతే ఆ మాట అన్ననో నా హృదయంలో ఏమీ లేదు, ఇక అర్థమైందా? ఆ వ్యక్తి హృదయంలో కూడా ఏమీ లేదు. చూసారా, నేను ఒక్కరిని తగ్గించుకొని ఆ మాట చెప్పడం వలన ఇద్దరి వ్యక్తుల హృదయాల్లో ఆ మైల అంటే ఆ యొక్క డిస్టర్బెన్స్ అనేది తొలగిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము క్షమాగుణము కలిగి ఉండాలి. క్షమాగుణము కలిగి ఉండాలి. కాబట్టి అందుకే ఇక్కడ యేసు ప్రభువారు ఏమంటున్నాడు? పేతురుకి ఏమంటున్నాడు? 7 మార్లు క్షమించాలా నేను అంటున్నాడు. 7 మార్లు కాదు, 70 ఏళ్ల మట్టుకు క్షమించాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే తోటి సహోదరుడు మన ఎడల తప్పిదము చేస్తే వాడు తప్పిదము చేసినప్పుడల్లా వాడిని క్షమిస్తూనే పోవాలంట. ప్రభువా వాడిని క్షమించినా నేను క్షమించినా అని క్షమిస్తూనే పోవాలంట. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్షమాగుణము చాలా అవసరము. మరి ఇదే అధ్యాయంలో ఒక స్టోరీ ఉన్నది. ఒక ధనవంతుడు, ఆ వ్యక్తి దగ్గర ఒక వ్యక్తి అప్పు తీసుకున్నాడు, కట్టలేని స్థితిలో ఉన్నాడు. కాబట్టి మరి ఆ వ్యక్తి అప్పు ఇచ్చిన వ్యక్తి వచ్చేసి వాడు కఠినంగా ప్రవర్తిస్తాడు. తన భార్య పిల్లల్ని తీసుకుపోతా అని చెప్పేసి కూర్చున్నప్పుడు, ఇదే అధ్యాయంలో ఉంటుంది, మీరు చదువుకోవచ్చు. అది చెప్పడం వల్ల లేట్ అవుతుందని చెప్పేసి నేను మీకు క్లుప్తంగా చెప్తున్నా. అప్పుడు ఆ వ్యక్తి పోయి, అయ్యా నన్ను క్షమించు అని కాళ్ళ మీద పడ్డప్పుడు ఆ యజమానుడు అప్పు ఇచ్చిన వ్యక్తి క్షమిస్తాడు. క్షమించిన తర్వాత ఈ వ్యక్తి బయటికి వచ్చిన తర్వాత ఈయనకు ఒక అప్పు ఇచ్చే వ్యక్తి కనబడ్డాడు. సపోజు ఒక 10,000 అప్పు ఆ వ్యక్తి క్షమించిండు అనుకోండి, ఈ వ్యక్తి ఒక 1000 రూపాయలు ఈ వ్యక్తి ఒక వ్యక్తి ఇవ్వాలి. ఆ వ్యక్తి కనబడకు నా 1000 రూపాయలు నాకు అని చెప్పేసి గొడవ చేస్తాడు. గొడవ చేసిన తర్వాత మరి ఈ వ్యక్తిని ఇబ్బంది చేసి పోలీస్ స్టేషన్ ఆ యజమాని దగ్గర పట్టుకుపోతాడు. స్టేషన్ కనుక్కోరాదండి మన భాషలో, పోలీస్ స్టేషన్ పట్టుకపోయి కేసు పెడతాడు ఆయన మీద. ఈ మాట ఆ యజమానికి తెలుస్తుంది. అరే నేనేంది వీడికి 10,000 నేను క్షమించిన కదా, మరి వీడు ఒక 1000 రూపాయలు వాడు క్షమించలేడా అని చెప్పేసి ఆ వ్యక్తికి కోపం వచ్చి ఈ వ్యక్తిని పిలిపించి లోపలేపిస్తాడు. ఏమన్నా నీకు బుద్ధున్నదా అంటాడు. నేను క్షమించిన నీకు, నువ్వు క్షమించవా అని కోప్పడి ఆయనకు బుద్ధి చెప్తాడు అప్పుడు. కాబట్టి ఇది మీరు చదువుకోండి, 35 వచనాల వరకు ఉంటుంది. మీరు చదువుకుంటే మీకు కొంచెం ఐడియా ఉంటుంది. కాబట్టి ఇలాగ మనము క్షమించే గుణము కలిగి ఉండాలా, క్షమించే గుణము కలిగి ఉండాలి. ఇంకొక మాట చెప్పి ముగిస్తా. ఇంకొక మాట చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనము చదవండి.
ఒకని ఎడల ఒకడు
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై
దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు
క్రీస్తునందు దేవుడు
మిమ్మను క్షమించిన ప్రకారము
మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
మీరును ఒకరినొకరు క్షమించుడి. క్షమించుడి.
హల్లెలూయా. చూడండి, మరి మనము పాపులమై ఉండగానే మరి దేవుడు ఈ లోకానికి వచ్చి మరి తన సొంత కుమారుణ్ణి మన కొరకు పంపించి మన పాపముల నిమిత్తము మరి దేవుడు మనల్ని క్షమించి ఆయన శిలువ మరణము పొంది ఉన్నాడు కదా. అందుకే దేవుడు మనల్ని క్షమించిండా లేదా? ఆయన క్షమించిండు కాబట్టి ఆయన దగ్గరకు వచ్చినాము, ఆయన వాక్యం నేర్చుకుంటున్నాము, పరలోక రాజ్యానికి వారసులమవుతున్నాం మనము. హల్లెలూయా. మరి ఆయన క్షమించిండు కాబట్టి మనకి ధన్యత దొరికింది. మరి ఈ ధన్యతలో మనము పరిపూర్ణులము కావాలంటే మనము కూడా ఒకరికొకరు క్షమించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, పరిపూర్ణత రావాలంటే క్షమాగుణము కలిగి ఉండాలి. నువ్వు క్షమించినప్పుడే నీలో పరిపూర్ణత అనేది వస్తుంది. అప్పుడు నీవు పరిపూర్ణత కలిగి క్రీస్తులో చక్కగా నడుస్తావట. దేవుని నామానికి స్తోత్రములు. కాబట్టి ఇక్కడ అందుకే అంటున్నాడు 32లో, ఒకని ఎడల ఒకడు దయ కలిగి, ఏం కలగాలంట?
దయ.
దయాగుణము కూడా ఉండాలంట. తర్వాత ఏమంటున్నాడు? కరుణాహృదయులై, కరుణ చూపించాలా, దయ చూపించాలా. తర్వాత ఏమంటున్నాడు? క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము. తండ్రి దేవుడు తన కుమారుని ద్వారా మనకు క్షమాభిక్ష పెట్టినాడు కాబట్టి మరి మనము కూడా ఆయన క్షమించిన ప్రకారము మనము కూడా మన తోటి వారిని క్షమించడానికి మనము సిద్ధ మనసు కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
సిద్ధ మనసు కలిగి ఉండాలి, క్షమించాలి మనం. అది చాలా గొప్ప గుణం, అది గొప్ప హృదయము. అలా క్షమించాలి మనం. కాబట్టి ఈ సబ్జెక్ట్లో మనము ఎదగాలి. ఈ సబ్జెక్ట్లో ఎదిగి ఈ రోజు నుంచి మరి మీరు ఎవరికైనా ఇబ్బంది పెట్టినా, ఎవరి ద్వారా ఇబ్బందులు కలిగినా, మాటల యుద్ధము జరిగినా, మాటలతో ఎవరి హృదయాలను నొప్పించినా వెంటనే మీరు క్షమాపణ కోరుకోండి. దేవుడు మీ మార్గాలు తెరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి వాక్యము గ్రహించి మరి క్షమాగుణము కలిగి ఒకరినొకరు క్షమించుకుంటూ మరి దేవునికి మహిమకరంగా ఉండాలని కోరుకుంటూ యేసు నామమున ఇట్టి మాటలు మరి ముగిస్తున్నాను. దేవునామానికి స్తోత్రములు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభా పరిశుద్ధాత్మ దేవ, మరి తండ్రి, మరి వాక్యము విన్నటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకునండి. మరి ఏ కుమారుడు, ఏ కుమార్తె ఏ సమస్యల్లో ఉన్నా వారి సమస్యలను మీరు తొలగించండి. ప్రభా, ఎవరికి ఎక్కడ ఇబ్బందులున్నా, అస్వస్థతలున్నా, శరీరంలో బలహీనతలున్నా ప్రతి బలహీనతను యేసు నామములో మీరు తొలగించండి. ఈ వాక్యమైనటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించి, ఆశీర్వదించి, రక్షించి కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమెన్.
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 ఆమెన్.